Secunderabad cantonment board కార్యాలయంలో బ్రిగేడియర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. బోర్డు మీటింగ్కు C E O Madhukar, M P Etela Rajender, M L A Sri Ganesh, board nominated మెంబర్లు హాజరయ్యారు. తిరుమలగిరిలోని గాంధీ కమ్యూనిటీ హాల్ను డంపింగ్ యార్డుగా మార్చారని ఎంపీ ఈటెల కోరారు. తక్షణమే మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్గా ఏర్పాటు చేయాలని బోర్డుకు ఆదేశించారు. బిల్డింగ్ పర్మిషన్స్, కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం చర్చించామని పేర్కొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ సమస్యలు తీరాలంటే తక్షణమే బోర్డు ఎన్నికలు నిర్వహించాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. రోడ్లు, నీటి వసతి, సెవరేజ్ పైప్ లైన్, ఎలక్ట్రిసిటీ లాంటి మౌలిక వసతుల కల్పనకు బోర్డుదే బాధ్యత అని స్పష్టం చేశారు.
పరిధిలోనే పార్కులతో కాంక్రీట్ జంగల్ కాకుండా ఒక మంచి సుందరమైన ప్రాంతంగా ఉండే. ఈ మధ్య కాలంలో లాల్ బజార్ అక్కడ గాంధీ ఆడిటోరియం ఉంటుంది, గరీబోళ్ళు పెళ్లి చేసుకునే అడ్డా అది. దాన్ని డంప్ యార్డ్గా మార్చింది తీర్మానం చేసి తక్షణమే ఆ డంప్ యార్డ్ని ఎత్తేయించి దాన్ని మళ్ళీ ఒక సుందరమైనటువంటి పార్కుగా గరీబోళ్ళు పెళ్లి చేసుకునే కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిచ్చిన. ఆ ఉన్న డంప్ యార్డ్ని ఇతర జాగ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రావాలంటే అనేక రకాల ఆంక్షలు ఉండే. మారిన పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వమే రక్షణ మంత్రిత్వ శాఖనే ఇవాళ కొన్ని చేంజెస్ తీసుకొస్తా ఉంది. ఇల్లీగల్గా కట్టుకున్నారని కూలగొట్టుడు, లంచాలు తీసుకుడు, వేదన గురి చేస్తూ కాకుండా గతంలో ఇంతకుముందు ఒక సెల్లార్ ఉంటే రెండు సెల్లార్ల వరకు కూడా పర్మిషన్ ఇద్దామని, ఇంతకుముందు ఉన్నటువంటి వన్ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎస్ఎల్ నుంచి టూ కానీ టూ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎస్ఎల్ వరకు కూడా ఇద్దామని, ఇంతకుముందు గ్రౌండ్ ప్లస్ టూ ఉంటే గ్రౌండ్ ప్లస్ త్రీ వరకు కూడా ఇద్దామనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇక్కడ జాగలున్న వాళ్ళు కొంత పెద్ద కట్టుకోవాలంటే అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి. ఇల్లీగల్ ఇల్లీగల్ కట్టుకుంటేనేమో లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వమే మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు తీర్మానం చేసి పంపండి అని చెప్పి చెప్పింది. కాబట్టి దాన్ని ఎంత మ్యాక్సిమం లెవెల్లో ప్రజలకు ఉపయోగం ఉంటుందో అంత లెవెల్ వరకు పంపమని చెప్పి చెప్పినాం.
వారు మాట్లాడితే నినాదాలే కానీ అభివృద్ధి కాదు. అభివృద్ధి జరగాలంటే బోర్డు ఎలక్షన్ రావాలి. సర్వీస్ ఛార్జెస్ కూడా నేను వచ్చి వచ్చిన పది నెలల్లో ప్రతిసారి అడిగితే వారు సర్వీస్ ఛార్జ్ ఎంత రా ఎంత రావాలని, ఎందుకంటే ఈ ఆఫీస్ బీజేపీకి పనిచేస్తున్న విధంగా వ్యవహారం ఉంది. వారు ఎప్పుడు చూసినా డ్యూ ఉంది డ్యూ ఉంది అన్నాడు, కానీ ఎంత డ్యూ ఉందని ఇంతవరకు చెప్పలే. ఈరోజు ఆ డ్యూని కూడా బోర్డు మీటింగ్లో రిజల్యూషన్ పాస్ చేసి ఎంత డ్యూ ఉందని చెప్తే దాని గురించి నేను కోర్టు కన్నా వెళ్ళి పోరాటం చేసి సర్వీస్ ఛార్జెస్ తీసుకొస్తా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మాటి మాటికి చాలా మంది వచ్చి బోర్డులో సిఓ గారిని కలిస్తే బోర్డులో నిధులు లేవు, నిధులు లేవు అంటారు. నిధులు లేని బోర్డు ఎందుకు మనకి? ఐదర్ రెవెన్యూ అన్న పెంచుకోవాలి, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ అధీనంలో ఉన్నది సెంట్రల్ నుంచి డబ్బులన్నా తీసుకురావాలి. సెంట్రల్ నుంచి డబ్బులు లేవు, ఇక్కడ నిధులు లేదంటే ప్రజా సమస్య ఏమవుతుంది, ప్రజల పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా కంటోన్మెంట్ ప్రజల మీద ఉన్నది. కాబట్టి మీరు ఆలోచించండి. వీళ్ళు అటెన్షన్ డైవర్షన్ చేసి ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు కానీ డెవలప్మెంట్ గురించి ఎలాంటి ఆలోచన లేదు. మీరు ఎక్కడ చూసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఎనీ మున్సిపల్ బాడీకి గవర్నమెంట్ నుంచి ఒక షేర్ వస్తుంది డెవలప్మెంట్ ఆఫ్ ఆ ఏరియాకి. ఇక్కడ మన బోర్డుకి సెంట్రల్ నుంచి ఒక ఒక రూపాయి నిధులు లేదు. ఉట్టి రెవెన్యూ తీసుకోవాలి, వాళ్ళ జీతాలు ఇచ్చుకోవాలి, ఎక్స్పెండిచర్ చేయాలంటే వందల సంవత్సరాలు అయినా కూడా ఇక్కడున్న పరిస్థితుల్లో మార్పు రాదు. కాబట్టి ఈ మార్పులంతా రావాలంటే ఐదర్ ఇది మెర్జన కావాలి, లేకుంటే సెంట్రల్ నుంచి ఒక స్పెషల్ నిధులన్నా తీసుకొచ్చి ఇస్తేనే ఈ డెవలప్మెంట్ అవుతుంది.